తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ ఇప్పుడు ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ ఒకటే ఒకటి, అదేంటంటే GPO. ఈ జీపీఓకే ఎందుకు ఎదురు చూస్తున్నారంటే, ఈ సంవత్సరం మొదటి నుంచి అంటే జనవరి నుంచి ఇప్పటి వరకు గత 6 నెలల నుంచి రెవెన్యూ మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఊకే లీకులు ఇస్తున్నాడు, ఇగో GPO వచ్చే GPO ఆగో GPO అయిపోతుందని. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో గ్రూప్ 2 గ్రూప్ 3కి ఇంకా అపాయింట్మెంట్ ఆర్డర్స్ రాలే. గ్రూప్ 1 అనేటటువంటిది ఇంకా రేపు ఫైనల్ హియరింగ్ ఉంది. నెక్స్ట్ వచ్చేటటువంటి నోటిఫికేషన్లు ఖర్చు మేరలలో కూడా ఏవి కనిపించట్లే. ఎస్పీసీడిఎల్ ఇలాంటి ఒక టెక్నికల్ నోటిఫికేషన్, ఒక సర్టెన్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళే దానికి వెళ్ళిపోతారు. కామన్గా ఒక ఇంటర్మీడియట్ డిగ్రీ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా, ఎనీ టెక్నికల్ గ్రాడ్యుయేట్ ఎవరైనా కానీ అపియర్ అయ్యేటటువంటి పరీక్ష ఏది ఉందంటే GPO. ఇది GPO అంటే గ్రామ పరిపాలన అధికారి, గ్రామ పరిపాలన ఆఫీసర్ అని పెట్టిర్రు. ఈ పేరులోనే ఉన్నది, అంత ఆగమాగం ఉన్నది. గ్రామ పరిపాలన ఆఫీసర్ అంట, గ్రామం పరిపాలన, ఆ రెండు తెలుగు పదాలు, ఆఫీసర్ అనేటటువంటిది ఇంగ్లీష్ పదం. ఈ రెండు ఇంగ్లీష్, ఇది ఈ రెండు తెలుగు, ఇది ఇంగ్లీషు. గ్రామ పరిపాలన అధికారి అనాలి కానీ గ్రామ పరిపాలన ఆఫీసర్ అని పెట్టిర్రు. ఇగో ఇక్కడనే ఉంది వీళ్ళ యొక్క మేధస్సు ఇదంతా. అయితే ఇక్కడ పెట్టినటువంటి టైటిల్ ఏంటంటే GPO ఉద్యోగాలు అమ్ముకున్నారా? నిజంగానే అమ్ముకున్నారా? నేనైతే అమ్ముకున్నారని అంటున్నా. ఎందుకు అమ్ముకున్నారంటున్నానంటే, నిన్న ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నుంచి వచ్చినటువంటి దాని మాటలన్నీ కూడా అన్నిటిలలో వచ్చేటటువంటి కథనాలు ఏంటంటే, మళ్ళీ ఒక్కసారి ఎగ్జామ్ పెడతాము, ఎగ్జామ్ పెట్టి ఈ ఎవరైతే ఇప్పుడు ఇన్ సర్వీస్లో ఉన్నారో మొన్నటి వరకు వాళ్ళకందరికి కూడా మేము మళ్ళీ అవకాశం ఇస్తున్నారు. అయితే ఇక్కడనే అమ్ముకున్నారు అనేటటువంటి తెలుస్తున్నది. ఎట్ట అమ్ముకున్నారు అంటే బయట వాళ్ళకి వేలం వేసిర్రు, ఉన్నోళ్ళ కాడ నుంచి ఏం చేసిర్రు, ఇక్కడ ఉన్నటువంటి ఈ రెవెన్యూలో ఉన్నటువంటి వాళ్ళ యూనియన్స్ ఏం చేసినాయి అనేది ఇక్కడ తెలియాలి. గతంలో వాళ్ళు ఇచ్చినటువంటి 120 GO, ఈ ఏదైతే 129 GO ఉందో, ఈ 129 GO ప్రకారము వాళ్ళు ఈ 129 GO ప్రకారం వాళ్ళు ఏం చేసిర్రు, ఈ ఎగ్జామ్ దీనికి ఏం చేయాలి, క్వాలిఫికేషన్ ఏంది, ఎలిజిబిలిటీ ఏందని పెట్టిర్రు. గ్రాడ్యుయేట్ ఫ్రమ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ లేదా ఇంటర్మీడియట్ మినిమం, లేకుంటే ఇంటర్మీడియట్ ఉండి వాళ్ళకి 5 years experience ఉండాలని చెప్పారు. వాళ్ళకు ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఇవన్నీ చెప్పడం జరిగింది. ఇట్లా చెప్పినటువంటి వీళ్ళు తర్వాత వీళ్ళు ఏం చేసిర్రు, ఇక్కడనే వాళ్ళకి సెలక్షన్ ప్రాసెస్ ఇదంతా చెప్పిర్రు. ఇట్లా చెప్పి మరి వీళ్ళకు అందరికి కూడా ఎగ్జామ్ పెట్టిర్రు. ఎగ్జామ్ పెట్టినాక ఏం జరిగి ఆ జీవో వచ్చినాక ఇగో ఇట్లా ఎగ్జామ్ పెట్టిర్రు వాళ్ళు. ఎగ్జామ్ పెట్టి ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి ఏంటిది అన్ని మొత్తం ఇక్కడ టోటల్ వేకెన్సీస్, ఇక్కడ అప్లై చేసిన వాళ్ళు ఎంతమంది, అందులో అపియర్ అయినటువంటి వాళ్ళు ఎంతమంది, ఫైనల్ వేకెన్సీస్ ఏందని చెప్పడం జరిగింది. మొత్తం మనకు 10,954 వేకెన్సీస్ టోటల్ వేకెన్సీస్ ఉంటే అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఒక 5,500 మంది ఉంటే అలా 3,550 మంది మాత్రం క్వాలిఫై అయ్యారు. ఇంకా ఉన్న వేకెన్సీస్ 7,404. ఈ 7,404 ఉంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, మిగతా వాళ్ళు క్వాలిఫై కానటువంటి వాళ్ళు ఇంకా కొంతమంది అప్లై చేసుకోలేదు. ఒక పరీక్షకు మరి 2 సార్లు ఎగ్జామ్ పెట్టొచ్చా? మరి వాళ్ళు ఎందుకు అప్లై చేసుకోలేదు అనేటోళ్ళు ఇప్పుడు ఇళ్ళకి వస్తారు ఎగ్జామ్ పెడితే. అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు క్వాలిఫై కానటువంటి వాళ్ళు ఒక 1,500 ఉన్నారు. 3,500 5,500 ఏమో అప్లై చేసిర్రు, 3,500 అయినరు. అంటే ఒక 2,000 మంది దాదాపుగా క్వాలిఫై కాలేదు. ఈ 2,000 ఇప్పుడు 3,500 ఉన్నారు, 5,500 5,000 ఏమో అప్లై చేసిర్రంట. అంటే ఒక 1,000 మంది ఏమో వద్దనుకోని ఆప్షన్స్ ఇవ్వలేనటువంటి వాళ్ళు క్వాలిఫై కానటువంటి ఈ గందరగోళం ఏంది ఇక్కడ చూడండి. అమ్ముకున్నారు అనేటటువంటిది ఎందుకంటున్నామంటే ఈరోజు ఆదివారం పూట ఒక మనకున్నటువంటి ఈ యూనియన్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే విఆర్ఏల ఫోరం అధ్యక్షుడైతే ఎవరైతే ఉన్నారో రమేష్ గారు, వాళ్ళు మాట్లాడిన మాటలు వినండి. ఇది
మిత్రులకు గుడ్ ఈవినింగ్. మిత్రులారా, ఈరోజు జరిగిన గౌరవ రెవెన్యూ మంత్రి గారితో సమావేశంలో పూర్వ వీఆర్ఏలకు ఎలాంటి ఆందోళన అవసరం లేదు, అన్ని సవ్యంగానే జరుగుతున్నాయి, మీరు ఎవరు ఆందోళన పడకండి. ఈ రోజు రేపు సోమవారం నాడు 3555 మందికి ఆర్డర్లు ఇవ్వాలని ప్రభుత్వం భావించింది. కానీ ఫెయిల్ అయిన వాళ్ళు ప్లస్ ఇంకా రెవెన్యూలో పనిచేసే జూనియర్ అసిస్టెంట్లు, రికార్డ్ అసిస్టెంట్లు వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నాం కదా అనే ఉద్దేశంతో అప్పుడు ఆప్షన్ చేయలేదు. ప్రధానంగా ఎందుకు తక్కువ ఆప్షన్లు పెట్టుకున్న రెవెన్యూలకు అనేది ఈ రోజు సమావేశంలో డిస్కషన్ చేస్తే అప్పుడున్న నోటిఫికేషన్లో సర్వీస్ రూల్ సర్వీస్ జీరో అని మెన్షన్ చేయడం ద్వారా ఎవరు కూడా సుముఖంగా చూడలేదు అని మాట చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఒకవేళ నోటిఫికేషన్లో జీరో కాకుండా సర్వీస్ పరిగణలోకి తీసుకుంటుంది, 60-40 ప్రమోషన్ కూడా ఉంటుంది అనేది కూడా మెన్షన్ చేయబోతున్నారు. ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. రెండో మాట, 3550 మందికి ఇప్పుడు ఆర్డర్ తక్షణమే ఇచ్చేస్తే మరియు 15 రోజుల లోపల సెకండ్ బ్యాచ్ ఇంకో నోటిఫికేషన్ ఇచ్చి 15 రోజుల తతంగం ముగించి వాళ్ళని కూడా ఇవ్వాలనేది కూడా ఇంకొక చర్చ వచ్చింది. సో అప్పుడు అందరం కూర్చొని నిర్ణయం చేసిన అంశం ఏంటంటే, లేదు లేదు, ఏది ఏమైనా కూడా ఏ అంశాలు పరిగణలోకి తీసుకోవాలి, మనం ఎంత వీలైతే అంత తొందరగా GPO ఆర్డర్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళు అనే మాట CCLA Naveen Mittal sir, CCLA Lokesh Kumar sir ఆ సమావేశంలో తెలియపరచడం జరిగింది. మీరు ఇందాక ఎవరో మిత్రులు సంగారెడ్డికి వెళ్ళి ఒక నిమిషం వాయిస్ మెసేజ్ పెట్టిండు, 3 నెలలకు అవుతుంది, 2 నెలలకు అవుతుంది. అది చాలా తప్పుడు మిత్రమా తమ్ముడు, నువ్వు అట్లా సమాచారము తెలియకుండా హాఫ్ సమాచారంతో నీవు పెట్టాల్సితే అందరూ ఆందోళనకు గురవుతున్నారు. నేను దాన్ని తీవ్ర
ఇక్కడైనా చెప్తున్నది ఏంటంటే, ఇవాళ మేము అక్కడ ఉన్నటువంటి సిసిఎల్ఏ అధికారి అయినటువంటి లోకేష్ గారిని కలిసినాం, ఆయన ఖచ్చితంగా నింపుతని చెప్పిండు అంటున్నారు. ఈయన ముందు చెప్పింది ఏంది, గతంలో సర్వీసు జీరో అవుతుంది అని చెప్పేసరికి చాలామంది అప్లై చేసుకోలేదు.
మరి సర్వీస్ జీరో అయితే దాన్ని అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరు? జూనియర్ అసిస్టెంట్లు, రికార్డ్ అసిస్టెంట్లు. వీళ్ళు సర్వీస్ జీరో అవుతుందని చేసుకోలే. అప్పుడు రెవెన్యూ వ్యవస్థను రద్దు చేసినప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ప్రకారం వివిధ మంది వివిధ వివిధ శాఖలలో పోయారు, కొంతమంది రెవెన్యూలోనే ఉన్నారు. ఆల్రెడీ రెవెన్యూలో ఉన్నటువంటి వాళ్ళు జీపీఓలకు వస్తే, జూనియర్ అసిస్టెంట్లు, పంచాయతీ రికార్డ్ అసిస్టెంట్లు వస్తే మా సర్వీసు జీరో అయిపోతుంది అని చెప్పేసి జాయిన్ కాలేదు, అంటే ఈ జీపీఓకు అప్లై చేసుకోలేదు, సర్వీస్ జీరో అని. మరి ఇప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు ఎందుకు అవకాశం ఇవ్వబోతారు? అందరూ కూడా ఆయన లాస్ట్కి అంటాడు, ఇక్కడ వినండి, ప్రతి ఒక్కరు కూడా మీరు వేరే దాంట్లో ఉండబోరు అని చెప్తారు.
ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరు వాయిస్ మెసేజ్ నమ్మకండి. నేను మీటింగ్లో ఉన్నా, నేను అక్కడ మీటింగ్లో లేచి మాట్లాడడం జరిగింది. అతి త్వరలో అనే మాట ఇప్పుడు అనడం ఇబ్బంది ఉంది. ఎందుకంటే అందరూ త్వరలో త్వరలో అంటున్నారు. సోమవారం నాడు డిసిషన్ అయిపోతుంది. అవసరం అనుకుంటే సోమవారం నాడే ఒక నోటిఫికేషన్ వస్తుంది. శనివారం నాడు ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ సాటర్డే పాస్ అయిన వాళ్ళకు. ఇంకొక విషయం, ముఖ్య విషయం, రెవెన్యూలో ఒకవేళ రెవెన్యూలోనే ఉన్నాం కదా, మేము ఎగ్జామ్ ఆప్షన్ పెట్టుకోము అని అనడానికి లేదని స్పష్టంగా రెవెన్యూ శాఖ మంత్రి గారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా రెవెన్యూలో ఉన్న జూనియర్ అసిస్టెంట్ 2500 మంది తప్పకుండా ఖచ్చితంగా ఆప్షన్ పెట్టుకోవాల్సిందే రేపు వచ్చిన నోటిఫికేషన్. రికార్డ్ అసిస్టెంట్ కూడా ఖచ్చితంగా రెవెన్యూలో ఉన్న వాళ్ళు చేయాల్సిందే అనమాట గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు తెలియపరచడం జరిగింది. తర్వాత GPO అయిన తర్వాత, GPO అయినాక నెక్స్ట్ ఎవరైతే ఫెయిల్ అవుతారో వాళ్ళ రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఎట్టి పరిస్థితుల్లో ఉంచరు, వేరే డిపార్ట్మెంట్ వేస్తామనే మాట కూడా రెవెన్యూ శాఖ మంత్రులు చెప్పడం జరిగింది. అందుకని నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ కు ఎవరైనా నిన్న మేము రాము, ఆసక్తి లేదు అని అనడానికి లేదు. ఖచ్చితంగా సర్క్యులర్ ఇస్తారు. తప్పకుండా ప్రతి ఒక్కరు రెవెన్యూ డిపార్ట్మెంట్ పనిచేసిన వాళ్ళు జూనియర్ అసిస్టెంట్, రికార్డ్ అసిస్టెంట్ ఖచ్చితంగా ఆప్షన్ పెట్టుకోవాలి, ఎగ్జామ్ రాయాలి, GPO రావాలి. ఇది అక్కడ తీర్మానం చేయడం జరిగింది. మిత్రులారా, ఎవరు ఆందోళన అవసరం లేదు. అనవసరమైన మెసేజ్లు ఎవరు పడితే వాళ్ళవి వినకండి. మీకు అందరూ టోటల్ లీడర్ ఎవరనేది మీరు గుర్తుంచుకోండి.
ఇది చూసిర్రా, రికార్డ్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు అందరూ కూడా ఇప్పుడు వచ్చేటటువంటి GPO నోటిఫికేషన్లో రేపు వస్తుందంట. రేపు వచ్చినాక శనివారం వీళ్ళను అపాయింట్మెంట్ చేసేస్తారు. ఇప్పుడు ఉన్న వాళ్ళకు శనివారం నాటికి మళ్ళీ ఇంకొక నోటిఫికేషన్ ఇస్తాం, వాళ్ళని చేస్తాం అంటున్నారు. మరి గతంలో ఎందుకు చేసుకోలేదు వీళ్ళు? చేసుకోని వాళ్ళకి ఏ విధంగా అవకాశం ఇస్తారు? ఫెయిల్ అయిన వాళ్ళకి ఏ విధంగా అవకాశం ఇస్తారు? మరి ఇప్పుడు నేను గ్రూప్ 1 2 సార్లు క్వాలిఫై అయినా మూడోసారి క్వాలిఫై కాలే, మాకు ఇంకోసారి ఎగ్జామ్ పెడుతున్నారా? మీరు ఎగ్జామ్ వీళ్ళనే తీసుకోవడం అనేటటువంటిది చట్టపరంగా ఇది నిలుచుద్దా నిలవదన్నప్పుడు అదొక డిపార్ట్మెంటల్ డిసిషన్ అని అనుకున్నారు అందరూ. డిపార్ట్మెంటల్ డిసిజన్ తీసుకున్నాక మరి వీళ్ళందరూ ఎందుకు పార్టిసిపేట్ చేయలేదు? పరీక్షకు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు, అంటే నేను ఇళ్ళకి వస్తా మళ్ళా అని అప్లై చేసుకున్న వాళ్ళు కొంతమంది క్వాలిఫై కాలే, వాళ్ళకు ఎగ్జామ్కు మళ్ళీ ఇప్పుడు రాయడానికి అవకాశం, అసలు అప్లై చేసుకున్నవానికి అవకాశం ఇవ్వడం. ఇది అయిపోయినాక ఇప్పుడు ఆయన చెప్పింది ఏంది, రెవెన్యూలో ఎవడైతే ఉన్నాడో వాడు ఖచ్చితంగా ఇళ్ళకి రావాలని అన్నాడు, ఇప్పుడు లేకుండా కాదన్నాడు. అంటే ఇప్పుడు అర్థమైంది, అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తావు, అప్లై చేసుకొని ఎగ్జామ్ రాసి డిస్క్వాలిఫై అయినానికి అవకాశం ఇస్తావు. మరి ఇదే మాకు గ్రూప్ 1 వాళ్ళకి ఇస్తున్నావా? ఇప్పుడు గ్రూప్ 2 రాసినాము, గ్రూప్ 2 గ్రూప్ 3లో ఉద్యోగాలు రాని వాళ్ళు ఉన్నారు, మళ్ళీ వాళ్ళకి ఎగ్జామ్ పెట్టి మళ్ళీ ఇంకోసారి అవకాశం ఇస్తావా? ఇది ఖచ్చితంగా చట్ట విరుద్ధము, దీన్ని ఖచ్చితంగా కోర్టులో ఛాలెంజ్ చేయాల్సిందే. మరొక్కసారి ఎగ్జామ్ ఎట్లా పెడతారు? డిపార్ట్మెంట్ అయితే ఏంది, డిపార్ట్మెంట్ డిసిషన్ మళ్ళీ క్వాలిఫై అప్లై చేసుకోవడానికి ఏ విధంగా ఇస్తావు, మరి డిస్క్వాలిఫై అయిన వానికి ఏ విధంగా ఇస్తావు చూసుకోవాలి. అసలు కథ ఇక్కడనే ఉంది, అమ్ముకున్నారు అని ఇక్కడనే ఇందుకొరకే నేను అన్నా. మరి ఏం మతలబు జరిగింది ఇన్ని రోజులు?
మరి పొంగులేటి శ్రీనివాస్ గారు మినిస్టర్ గారు ఉన్నారంట, సిసిఎల్ లోకేష్ గారు ఉన్నారు, ప్రధాన అధికారులు అందరూ ఉన్నారు, లచ్చిరెడ్డి గారు, వీళ్ళందరూ ఉన్నారు. ఈరోజు వీళ్ళు రాసినటువంటి లెటర్ కూడా చూడండి, రెవెన్యూ అధికారులు రాసినటువంటి లెటరు వచ్చింది ఈరోజు డేట్ తోటి చూడండి. ఇక్కడ డేట్ చూడండి, 5/7/2025, నిన్న డేట్ తోటి వాళ్ళు ఇచ్చినటువంటి లెటరు. ఇక్కడ క్లియర్గా ఏమి ఇచ్చారు? ఖాళీలకు అనుగుణంగా అర్హత కలిగిన జూనియర్ అసిస్టెంట్ నుంచి నాయబ్ తహసీల్దార్ క్యాడర్ వరకు పనిచేస్తున్న ఉద్యోగులకు పదోన్నతి కల్పించగలరు. ఇదంతా చెప్తూ సర్టిఫికెట్లు ఇవన్నీ విద్యుత్ ఛార్జీలను పెంచుతూ ఇక్కడ చెప్తున్నారు చూడండి. జూనియర్ అసిస్టెంట్ల నుండి నాయబ్ తహసీల్దార్ వరకు తహసీల్దార్ కార్యాలయంలో అవసరమైనటువంటివి జిల్లాల్లో 2015 నుంచి మాజీ వీఆర్ఏల వారసుల కారుణ్య నియామకాలు అవన్నీ చేయాలి. ఇదంతా భూభారతి చట్టం ఇదన్నీ అనేటటువంటి వీళ్ళు చెప్పారు కదా, ఓరియంటేషన్ వీళ్ళకి శిక్షణ తరగతులు ఇవన్నీ అని. మరి ఇక్కడ వీళ్ళు లెటర్ ఇవ్వడము, కలవడము, వీళ్ళదంతా ఏందన్నట్టు ఇక్కడ ఏం జరిగింది? మరి వీళ్ళు చేస్తున్నటువంటి రాజకీయం ఏంది? ఇక్కడ ఉన్నటువంటి యూనియన్ ప్రెసిడెంట్లు ఏం చేస్తున్నారు? ఇదే మరి వాళ్ళందరూ ఎందుకు మరి నిరుద్యోగుల గోడు ఈ ప్రభుత్వానికి పట్టడం లేదు? ఆల్రెడీ సర్వీస్లో ఉన్నటువంటి యూనియన్ యొక్క ప్రెషర్కు మీరు తలొగ్గుతారా? తలొగ్గి ఇష్టం వచ్చినట్టు మీరు పరీక్షలు పెడతారా? ఇదే కనుక ఒక రెండోసారి కనుక మీరు ఎగ్జామ్ ఇట్టనే పెడితే మళ్ళా జరగబోయేటటువంటి పరీక్షలలో అన్నిటిలలో మీరు పెట్టాల్సిందే. మీరు పెట్టినటువంటి పరీక్షల్లో చాలా తప్పులు ఉన్నాయని మీరు చెప్పుకోవచ్చు. మీరు ఎందుకు చేసిర్రు? ఈ రెండో పేపర్లో ఇచ్చినటువంటి దాంట్లో 10 క్వశ్చన్లు ఇచ్చి అన్ని రాయాలని చెప్పి బ్రాకెట్లో 5 అని ఎందుకు పెట్టిర్రు? ఆ పరీక్ష నిర్వహణ మీరు ఒక ఎగ్జామే పెట్టలేనటువంటి మీరు మరి ఎట్లా చేస్తారు? జరగబోయేటువంటి పరీక్షలలో ఏ విధంగా మీరు కరెక్ట్ పెడతారు ఈ ప్రభుత్వం అనేటటువంటి నిరుద్యోగులారా మీరు గ్రహించండి. గ్రూప్ 1లో 150 ప్రశ్నలకు సరిగ్గా పెట్టలేనటువంటి వీళ్ళు 14 క్వశ్చన్లు తప్పించి అదే దానితోటి వికీపీడియా ప్రామాణికం అని చెప్పుకున్నటువంటి వీళ్ళు ఇవాళ మన ఈడ కూడా క్వశ్చన్లు తప్పించినటువంటి వీళ్ళు తప్పించి మరొకసారి ఎగ్జామ్ పెడతారు. మరి మాకెందుకు పెట్టలేదు? మరి గ్రూప్ 1 ప్రిలిమ్స్ రెండోసారి మొన్న జరిగినటువంటి 2024 మీ ప్రభుత్వం వచ్చినాక పెట్టినటువంటి మూడో ప్రిలిమ్స్లో క్వశ్చన్లు తప్పించినప్పుడు మళ్ళీ దానివల్ల నష్టపోయిన వాళ్ళకి ఎందుకు పెట్టలేదు? ఇక్కడ ఎవరికి తలొగ్గుతున్నారు? పోస్టులకు ఎంత గిరాకీ వచ్చింది? ఎంత మాట్లాడుకున్నారు? ఏం చేసిర్రు? ఈ యూనియన్ ప్రెసిడెంట్లు, యూనియన్ వాళ్ళు పొంగులేటి గారికి ఏం పంచుతున్నారు? అందుకే అన్నము, బయట వాళ్ళు కాదు, యూనియన్ వాళ్ళు ఏం చేసిర్రు? పొంగులేటి గారికి అందిన మూటలు ఎన్ని? ఇవన్నీ పక్కా బయటికి తేలాల్సిందే. ఎందుకు మీరు రెండోసారి ఎగ్జామ్ పెడతారు? నిరుద్యోగులారా మీరు గ్రహించండి. ఉట్టేనే మాకు నోటిఫికేషన్ వస్తుందని ఒక ఆయన అంటాడు, ఇంకొక ఆయన ఇంకొక ఇన్స్టిట్యూట్ వాళ్ళు, వాళ్ళని అనట్లేం పాపం. విద్యార్థులందరూ కూడా పాపం ఒక నైరాశ్యంలోకి వెళ్ళిపోయారు, నోటిఫికేషన్ లేవు వస్తున్నది అనుకుంటున్నారు. జరిగినటువంటి కథలు, వాళ్ళు చేసినటువంటి లెటర్లు అన్ని జీవోలతో సహా ఇప్పుడు మీకు చూపించినాం. దాని తర్వాత జీవో 29 వచ్చినాకనే వీళ్ళకి ఎమ్మటే ఎగ్జామ్ పెట్టినటువంటిది కూడా మీకు అన్ని చూడండి, ఆధారాలు లేకుండా ఏం మాట్లాడట్లేదు. ఇవన్నీ కూడా జీవో 29 వచ్చిన తర్వాత వీళ్ళు జిల్లాల వారీగా ఉన్నటువంటి వేకెన్సీస్, ఆప్షన్స్ ఎన్ని రైజ్ అయినాయి, ఆ రోజు వచ్చినటువంటి ఆప్షన్స్ రైజ్ అయినాయి. ఈ 6196 వస్తే 5000 మంది ఏమో ఎగ్జామ్ రాసిర్రు. ఇదంతా అటెండెన్స్ షీట్ కూడా ఆ రోజు ఎంతమంది అప్లై చేసుకున్నారు, ఎంతమంది అటెండ్ అయ్యారు, ఎంతమంది ఆబ్సెంట్ అయ్యారు, క్వాలిఫైడ్ క్యాండిడేట్ ఏంది, పర్సంటేజ్ డిస్టిక్ వైజ్గా క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ యొక్క పర్సంటేజ్ ఇవన్నీ పెట్టినాం. 77% క్వాలిఫై అయ్యారు. మొత్తం క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ 3550, ఆబ్సెంట్ 461, మొత్తం ప్రజెంట్ అయినటువంటి వాళ్ళు 4588, మొత్తం ఆల్ టికెట్స్ ఇష్యూడ్ 5049. ఇది డేటాతో సహా చెప్పినాం. ఇప్పుడు పొంగి అస్సలు జరిగినటువంటిది వాయిస్, ఇప్పుడు మీకు ఏదైతే వాయిస్ ఇచ్చినో అది చాలా కీలకం. ఆ వాయిస్ ఇప్పుడు ఆ వాయిసే దీనికి కీలకం అన్నమాట. ఈ స్టేట్మెంటు ఈ తమ్నేల్ రావడానికి మీరు అనుకున్నట్టు ఆడ ఏం జరగడం లేదు. మీరు అనుకున్నట్టు 7000 ఉద్యోగాలు రావట్లేవు. రెండోసారి కనుక ఎగ్జామ్కి అర్హత ఇచ్చి అవకాశం ఇస్తే అసలు అప్లై చేసుకున్న వాళ్ళు వస్తారు, అప్లై చేసుకొని క్వాలిఫై కానటువంటి వాళ్ళు వస్తారు. లాస్ట్కు GPO అని నమ్ముకున్న వాళ్ళ నోట్ల మట్టి కొట్టినట్టే. ఈ కాంగ్రెస్ నిరుద్యోగులు నిండా ముంచుద్ది. GPO మీద పెద్ద ఆశలు పెట్టుకోకరి. ఈ పొంగులేటి శ్రీనివాస్ గారి యొక్క దిష్టి బొమ్మలను ప్రతి లైబ్రరీ ముంగట తలగబెట్టండి. ఇన్ని రోజులు లీకులు ఇచ్చి ఉద్యోగాలు ఇస్తాం GPO అని చెప్పేసి ఈరోజు ఇలా అవకాశం ఇవ్వడం వల్ల నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టుడు. నిరుద్యోగులు మన పైస వేయలేం, మీరే పైసలే కావాలంటే చెప్పండి. మేము 5 రూపాయల భోజనం తినేటటువంటి 5 రూపాయలు మేము తాగేటటువంటి చాయ్ పైసలు అన్నీ ఒక 30 లక్షల మంది నిరుద్యోగులం అందరం పోగేసుకొని మీకే ఇస్తాం. ఇలా మీరు ఎందుకు తలొగ్గిర్రు, దేనికి తలొగ్గిర్రు అనే ఒక ఈడ మాకు తెలుస్తుంది క్లియర్గా. మూటలు అందితేనే కదా మీరు జీవోలు మార్చింది, మూటలు అమ్మితేనే కదా మీరు చేయాల్సుకున్నటువంటి ఒక పద్ధతిని మార్చిందని మేము అడుగుతున్నాం. నిరుద్యోగులారా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ముచ్చెమటలు పడితే తప్ప ఈ మనకు 7000 ఉద్యోగాలు రావు. రావాలి అంటే ఖచ్చితంగా పొంగులేటి గారి యొక్క దిష్టి బొమ్మలు దగ్ధం చేయాల్సిందే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా నిలదీయాల్సిందే. ఎందుకంటే ఇన్ని రోజులు అంది నువ్వు ఆశలు పెట్టి ఆశలు పెట్టి ఈ రోజు నువ్వు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు ఏంది, ఈ రోజు నువ్వు వాళ్ళతోటి కలిసి మీటింగ్ జరిపినటువంటి ఏంటిది, లోకేష్ గారు వాళ్ళకి ఎందుకు ఇవన్నీ చెప్పారు, దీని వెనుకున్న మతలబు ఏంటిది? నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టుడే కాబట్టి క్లియర్గా మీ బండారం బయటపడ్డది. నిరుద్యోగులకి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేక అనేటటువంటి బయటపడ్డది. లీక్ వీరులారా జాగ్రత్త, తస్మత్ జాగ్రత్త. నిరుద్యోగులతోటి మీరు ఆడుకుంటే మాత్రము స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ కబడ్డీ ఆడుకోవడమే తప్ప ఇంకొకటి ఉండదని కూడా చెప్తున్నాం. నిరుద్యోగులారా, కాంగ్రెస్కు స్థానిక సంస్థలలో బుద్ధి చెప్తే తప్పితే మనకు ఉద్యోగాలు రావనేది గుర్తుపెట్టుకొని మీరు కాంగ్రెస్ను ఏ విధంగా ఒడగొడతారనేటటువంటి ఒక పథకాన్ని రచించాలి, దాన్ని కార్యాచరణ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకోవడం జరుగుతుంది.